మెల్బోర్న్లో జరుగుతున్న బాక్సింగ్ డే టెస్టులో రెండవ రోజు కూడా భారత బౌలర్ల కష్టాలు కొనసాగుతున్నాయి. ఆస్ట్రేలియా బ్యాటర్లు స్వైర విహారం చేస్తున్నారు. రెండో రోజు లంచ్ విరామ సమయానికి, అంటే ఫస్ట్ సెషన్ ముగిసే సమయానికి ఆస్ట్రేలియా ఏడు వికెట్ల నష్టానికి నాలుగు వందల యాభై నాలుగు పరుగులు చేసి భారీ స్కోర్ దిశగా దూసుకువెళ్తుంది. రెండో రోజు ఫస్ట్ సెషన్లో ఇండియా బౌలర్లకు కేవలం ఒకే ఒక వికెట్ దక్కింది. ఈరోజు ఉదయం తొలి సెషన్లో ఇరవై ఏడు ఓవర్ల పాటు బ్యాటింగ్ చేసినటువంటి ఆస్ట్రేలియా జట్టు కేవలం ఒకే ఒక వికెట్ని కోల్పోయి ఏకంగా నూట నలభై మూడు పరుగులు చేసింది. అంటే వన్డే తరహాలో ఓవర్కి ఐదు పాయింట్ మూడు చొప్పున పరుగులు సాధించారు ఆస్ట్రేలియా బ్యాటర్లు. ఆస్ట్రేలియాకు చెందినటువంటి సీనియర్ బ్యాటర్ Stive Smith భారీ సెంచరీతోటి నాటౌట్గా నిలిచాడు. ఈ సిరీస్లో స్టీవ్ స్మిత్కు ఇది వరుసగా రెండవ సెంచరీ కావటం విశేషం. ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల పదకొండు పరుగుల ఓవర్ నైట్ స్కోర్ తోటి రెండో రోజు ఉదయం ఆట ప్రారంభించిన ఆస్ట్రేలియా బ్యాటర్లు ఏ మాత్రం ఇబ్బంది పడకుండా రన్స్ సాధించారు. ఓవర్ నైట్ బ్యాటర్లు Stive Smith, ప్యాట్ కమిన్స్ ఇద్దరు కూడా చాలా కంఫర్టబుల్గా పరుగులు సాధించారు. ముఖ్యంగా భారత ఫాస్ట్ బౌలర్ సిరాజ్ను ఉతికి ఆరేశారని చెప్పాలి. ఈ రోజు తొలి సెషన్లో ఆరు ఓవర్ల పాటు బౌలింగ్ వేసినటువంటి సిరాజు ఏకంగా నలభై ఆరు పరుగులు ఇచ్చుకున్నాడు. అంటే టీ ట్వంటీ తరహాలో ఓవర్కి ఏడు పాయింట్ ఆరు చొప్పున పరుగులు ఇచ్చుకున్నాడు సిరాజు. ఇక bumrah తో సహా ఏ బౌలర్ కూడా వీరిద్దరిని, అంటే స్టీవ్ స్మిత్ను కానీ కమిన్స్ని కానీ ఇబ్బంది పెట్టలేకపోయారు. ఓవర్కి ఒక బౌండరీతోటి వీరిద్దరూ పరుగులు రాబట్టారు. ఆకాశ్దీప్ వేసినటువంటి తొంభై ఆరో ఓవర్లో మూడు ఫోర్లు బాదారు. bumrah బౌలింగ్లో Stive Smith ఓ సిక్స్ కూడా కొట్టాడు. నితీష్ కుమార్ రెడ్డి వేసినటువంటి నూట ఒకటో ఓవర్లో ఫోర్ కొట్టినటువంటి Stive Smith టెస్టులలో తన ముప్పై నాలుగవ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టెస్టులలో ఇండియాపై అత్యధిక సెంచరీలు చేసినటువంటి బ్యాటర్గా Stive Smith రికార్డులకెక్కాడు. ఇండియా పైన స్మిత్కు ఇది టెస్టులలో పదకొండవ సెంచరీ. సో అంతకుముందు ఇంగ్లాండ్ ఇంగ్లాండ్కు చెందినటువంటి జో రూటు యాభై ఐదు ఇన్నింగ్స్లలో పది సెంచరీలు సాధించగా ఆ రికార్డుని ఇప్పుడు Stive Smith కేవలం నలభై మూడు ఇన్నింగ్స్లలోనే పదకొండు సెంచరీలతోటి టెస్టులలో ఇండియాపై అత్యధిక సెంచరీలు చేసినటువంటి బ్యాటర్గా రికార్డులకు ఎక్కాడు. జో రూటు పది, గ్యారీ సోబర్స్ ఎనిమిది, వివ్ రిచర్డ్స్ ఎనిమిది, రికీ పాంటింగ్ కూడా ఎనిమిది సెంచరీలు చేశారు ఇండియా పైన టెస్టులలో. ఇక మరోవైపు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కూడా వేగంగా పరుగులు సాధించి స్టీవ్ స్మిత్కు సహకరించాడు. సిరాజ్ వేసినటువంటి ఓ బౌన్సర్ను స్మిత్ అద్భుత రీతిలో సిక్స్గా మలిచాడు. నూట నాలుగో ఓవర్లో ఆస్ట్రేలియా స్కోరు నాలుగు వందల పరుగులను దాటింది. వంద ఓవర్ల తర్వాత ఈ ఇద్దరు బ్యాటర్లు కూడా టీ ట్వంటీ మూడులోకి వెళ్ళిపోయి బ్యాటింగ్ చేశారు. అయితే కమిన్స్ నలభై తొమ్మిది పరుగుల మీద ఉన్నప్పుడు జడేజా బౌలింగ్లో భారీ షాట్కు ప్రయత్నించి మిడాఫ్లో నితీష్ కుమార్ రెడ్డికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అరవై మూడు బాల్స్ ఎదుర్కొన్న కమిన్స్ ఏడు ఫోర్లతోటి నలభై తొమ్మిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. రెండో రోజు తొలి సెషన్లో భారత్కు దక్కిన ఒకే ఒక వికెట్ ఇదే. స్మిత్, కమిన్స్ ఇద్దరు కలిసి ఏడో వికెట్కు ఏకంగా నూట పన్నెండు పరుగుల పార్ట్నర్షిప్ను అందించారు. ఆ విధంగా ఆస్ట్రేలియా జట్టు నాలుగు వందల పదకొండు పరుగుల వద్ద తన ఏడో వికెట్ను కోల్పోయింది. ఇక తొమ్మిదవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి మిచెల్ స్టార్క్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా స్మిత్కు సహకరిస్తున్నాడు. bumrah బౌలింగ్లో స్టార్క్ కూడా ఓ సిక్స్ కొట్టడం కొసమెరుపు.
రెండో రోజు తొలి సెషన్ ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా తన తొలి ఇన్నింగ్స్లో నూట పదమూడు ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నాలుగు వందల యాభై నాలుగు పరుగులు చేసింది. సో ఆ విధంగా భారీ స్కోర్ దిశగా ఆస్ట్రేలియా దూసుకువెళ్తుంది. స్మిత్ నూట ముప్పై తొమ్మిది పరుగులతోటి, మిచెల్ స్టార్కు పదిహేను పరుగులతోటి ప్రస్తుతం క్రీజ్లో ఉన్నారు. ఇక లంచ్ తర్వాత కూడా వీరిద్దరూ బ్యాటింగ్ను కొనసాగిస్తారు. మరి ఐదు వందల పరుగుల లోపు ఆస్ట్రేలియాను ఇండియా బౌలర్లు ఆల్అవుట్ చేస్తారా లేదా అనేది చూడాల్సిన విషయము. సో మొత్తానికైతే రెండవ సెషన్లో కూడా వికెట్లు తీయకపోతే మాత్రం రెండవ సెషన్ మొత్తం ఆడి ఆస్ట్రేలియా దాదాపు ఐదు వందల యాభై ఆరు వందల పరుగుల లోపు వాళ్ళు ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసి మూడవ సెషన్లో ఇండియాను బ్యాటింగ్కు దింపేటటువంటి అవకాశం ఉంది. సో ఈ లోపే మరి ఆస్ట్రేలియాను భారత బౌలర్లు ఆల్అవుట్ చేస్తారేమో చూడాలి. సో టైలెండర్లు కూడా, ఆస్ట్రేలియాకు చెందినటువంటి టైలెండర్ బ్యాటర్లు కూడా భారత బౌలర్లపైన ఆధిపత్యం వహిస్తున్నారు. మిచెల్ స్టార్క్ సైతము ఏమాత్రం అదురు బెదురు లేకుండా bumrah పైన కూడా, అంటే bumrah బౌలింగ్లో కూడా సిక్స్ కొట్టినంటే వాళ్ళ ఆత్మస్థైర్యము ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో మొత్తంగా భారత బౌలర్లందరూ కూడా సమిష్టిగా విఫలమయ్యారు. bumrah మూడు వికెట్లు తీసినప్పటికీ నిన్న కోన్స్టాస్ కానీ ఆ తర్వాత మిగతా బ్యాటర్లు కానీ bumrah ను కూడా ఏ మాత్రం లెక్క చేయకుండా బ్రహ్మాండంగా బౌండరీలు, సిక్స్లు కొడుతున్నారు. సో మరి ఈ టెస్ట్ మ్యాచ్లో మనం విజయం సంగతి అటు పక్కన పెట్టి మన భారత బ్యాటర్లు పోరాడితే డ్రా చేసుకునేటటువంటి అవకాశమైనా ఉందా లేదా అనేటువంటి సందేహం భారత అభిమానులకు కలుగుతుంది. సో చూడాలి మరి మన భారత బౌలర్లు విఫలమైనటువంటి నేపథ్యంలో ఆస్ట్రేలియా బ్యాటర్లు బ్రహ్మాండమైనటువంటి బ్యాటింగ్ను కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం చూసినట్టయితే పిచ్ బ్యాటింగ్కి బ్రహ్మాండంగా అనుకూలిస్తుంది. మరి ఇలాంటి పిచ్ పైన మన బ్యాటర్లు నిలబడి మనవారు కూడా భారీ స్కోరు సాధిస్తారో లేదో మరి చూడవలసి ఉంది.